హాయ్ అండి అందరికీ. మీకు ఈరోజు మంచి విషయం చెప్తాము అని చెప్పి మీ ముందుకు ఈ వీడియో తీసుకొస్తున్నాను. ఇది మెడిటేషన్ సెంటర్ అండి. ప్రపంచంలోనే అతిపెద్ద మెడిటేషన్ సెంటర్. ఇది ఎక్కడో కాదు, ఇది మన హైదరాబాద్లోని ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి దగ్గరలోనే ఉంటుంది. దీన్నే Kanha Shanthi Vanam అంటారు. చాలా ఆధ్యాత్మికంగా ఎంత ప్రశాంతమైన వాతావరణంలో ఈ మెడిటేషన్ సెంటర్ ఉందండి. ఈ పెద్ద షెడ్స్, దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే వేడిని తట్టుకునే డోమ్ తరహా నిర్మాణం చేశారంట. మొత్తం ఈ హాల్ అంతా ఓపెన్ ఎయిర్ కండిషన్తో పనిచేస్తుంది. మరియు కింద పైపులతో వాటర్ ఏర్పాటు చేశారు. సో కింద కూడా చల్లగా ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణం, మనశ్శాంతిగా ఉంటుంది. జీవితంలో ఒక్కసారైనా ఈ మెడిటేషన్ సెంటర్కి వెళ్ళి మనకు ఉన్న బాధలు నుండి విముక్తి కలుగుతుంది అనే మంచి ఉద్దేశంతో ఈ విషయాన్ని మీకు చెప్తున్నానండి. మరియు దీని ఖర్చంతా, ఈ మెడిటేషన్ ఖర్చు, ఈ మెడిటేషన్ కేంద్రం యొక్క ఖర్చు ఒక 120 కోట్లు అయిందంట. ఇక్కడ ఎన్ని రోజులైనా ఉచితంగా ధ్యానం చేసుకోవచ్చు. అంటే మినిమమ్ మనకు ప్రశాంతత ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం చాలా వరకు మానసికంగా ప్రశాంతత కోల్పోయి బ్రతుకుతున్నాం కదా. ఇట్లాంటి ప్లేస్కి వెళ్ళి మనం ఎంతో కొంత విముక్తి పొందుతాం. ఎంతో కొంత కాదు, పూర్తిగా విముక్తి పొందుతాము అనే నమ్మకం అయితే కలిగింది. ఇక్కడ వారం రోజుల పాటు ఉచితంగా భోజనం పెడతారు. వసతి కూడా ఉచితంగానే ఉంటుంది. కానీ ఒక వారం రోజుల తర్వాత అంటే వాళ్ళ ఫార్మాలిటీ ప్రకారం ఒక నామమాత్రంగా ఫుడ్ ఖర్చు ఎంతో కొంత పే చెయ్యాలి అని చెప్పారు. ఇందులో అన్ని రకాల అంటే ఆర్గానిక్ ఫ్రూట్స్ ఇవన్నీ ఇందులోనే పండుతాయి. ఇది మొత్తం చాలా 750 ఎకరాలు సంథింగ్ దీని విస్తీర్ణం ఉందంట. ఈ ధ్యాన మందిరానికి ఈ 164 దేశాల నుండి అభ్యాసకులు, అంటే మనకు మెడిటేషన్ గురించి నేర్పే పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు సంథింగ్ పెద్ద పెద్ద అతిథులు కూడా ఇక్కడికి వచ్చి దాని ప్రాముఖ్యత ఏంటి అని వివరిస్తారంట. ఇందులో ప్రశాంతంగా అసలు ఎక్కడ వెళ్ళినా నీట్నెస్, ఎక్కడ వెళ్ళినా పీస్ ఆఫ్ మైండ్తో ఇక్కడ ప్రదేశం అంతా ఉంది. మనం ఇక్కడికి ధ్యాన మందిరానికి వెళ్తే మన కుటుంబాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, మనకున్న స్ట్రెస్ని ఎలా తగ్గించుకోవాలనే విషయాలు చాలా అవగాహన వచ్చే విధంగా మనకు వివరిస్తారు. 75 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన శ్రీరామచంద్ర మిషన్ తరపు వాళ్ళు హార్ట్ఫుల్నెస్ మిషన్ను ఇది ధ్యాన మందిరాన్ని ఏర్పాటు చేశారు. ఇది 2010లో ఈ హార్ట్ఫుల్నెస్ సెంటర్ని నిర్మించారని చెప్పారు. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంతో పాటు మంచి ఆక్సిజన్ పొందే ప్రాంతంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ సిటీలో అంత పొల్యూషనే ఉందిగా, కానీ ఇక్కడ హైదరాబాద్ సిటీలో ఉన్నాము అనే ఫీలింగ్ అయితే ఇక్కడ అస్సలు కలగదు. ఎంత ప్రశాంతంగా ఒక పల్లెటూరులో ఉంటే ఎలా ఉంటుందో, మనకి గాలి ఎలా ఏమంటారు, మంచి వాతావరణం ఎలా పొందుతామో అలాంటి అట్మాస్ఫియర్ మాత్రం ఇక్కడ పొందుతాము. ఇవి పెద్ద పెద్ద షెడ్స్, అసలు ఎటు చూసినా జనాలే, ఎక్కడ చూసినా అంత అంటే ఎంత ప్రశాంతత కోసమే వీళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చేది. ఈ మన జీవన శైలిలో ప్రశాంతత ముఖ్యం కదా. ప్రశాంతంగా ఉంటే దేనైనా సాధించవచ్చు అనే మంచి ఈ అవగాహన కోసం ఇక్కడికి వస్తారు. ఇక్కడ గార్డెనింగ్ కానీ, పండ్లు కానీ, పువ్వులు కానీ ప్రతి ఒక్కటి, అసలు ఇది లేదు ఇక్కడ అనేది మాత్రం ఏది ఉండదు. అన్ని రకాల చెట్లు ఇక్కడ ఉన్నాయి. మంచి అంటే ఆయుర్వేదిక్కి సంబంధించిన చెట్లు కానీ, ఫుడ్కి సంబంధించింది organic rice, organic fruits, organic vegetables ప్రతి ఒక్కటి ఇందులోనే పండిస్తారంట. నాకైతే చాలా బాగా నచ్చింది అసలు. అంటే మెంటల్గా అప్పుడప్పుడు అప్పుడప్పుడు అని కాదు, మ్యాక్సిమం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏదో ఒక విధంగా మనం ఒత్తిడికి గురి అవుతున్నాం కదా. చాలా ఈ ఒత్తిడి నుంచి విముక్తి పొందాలి అనుకున్నప్పుడు ఇలాంటి ప్లేస్కి వస్తే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. నేనే కాదు, నాలాగా ప్రతి ఒక్కరూ ఒక్కరోజైనా ఈ ధ్యాన మందిరాన్ని సందర్శించితే అసలు మీకే ఎంత మార్పు వస్తుందో అనేది పూర్తిగా అర్థమవుతుంది. అంటే నేను చెప్పాలని కాదు, ఇక్కడ కుల మత వర్గ భేదాలు అనేటివి ఏవీ లేవు. ఒక్క దేవుడికి సంబంధించి ప్రతి ఒక్కరూ ఈ హార్ట్ఫుల్నెస్ సెంటర్ని ఒక్కసారైనా సందర్శిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఎవరికైనా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks you.